ఓ అక్క, గా నరిసిగాడు చూడే, నల్లి కుట్రని లెక్కనే ఉంటాడు కానీ అన్ని లంగ పనులే చేస్తాడే వాడు.
అవునే, వాడు లేనప్పుడు పాపం అమాయకుడిని చేసి దొంగ దొంగ ఎట్లా చూడతాడు చూసినావా? అమ్మో చెల్లి,
రోజు ఇదే పని వీనికి దానికి.
అవునా? అబ్బో, మనం ఇలా చూసింది నయమైంది.
వీని పని ఎట్లనైనా చెయ్యాలి.
ఎవరా బాగా కథలు పడుతున్నట్టు ఈ మధ్యన? పెళ్లి చేసుకోక తెలియదురా నీకు? ఎక్కువ మాట్లాడుతావు మళ్ళా. నువ్వు అట్లాగా భార్యని భార్యను అట్లే హింసించు బిడ్డ, నీ బొక్కలు ఇరుగుతాయి. అప్పుడేమో కట్నం వద్దు ఏమొద్దని అన్నావు, ఇప్పుడేమో కట్నం కోసం బాగా బాధపడుతున్నావు అమ్మాయిని. బాగా బలిసిందా బే? నా చేతిలో ఇట్ట పడ్డావనుకో నీ సంగతి చెప్తా మరి. బిడ్డ సప్పుడే వచ్చి అమ్మాయిని తీసుకోపో, కాదు పోదు అంటివి నా చేతిలో పడ్డావనుకో నీకు ఉంటుంది రే. మర్యాద కొద్దీ నేను చెప్పినట్టు నువ్వు నా మాటను కేర్ చేయలేదనుకో బిడ్డ, నా సంగతి నీకు ఎరికే. ఎవ్వరు నన్ను అడుగు నా గురించి నువ్వు.
అయ్యా పటేలా.
ఎవరా సంతు గిటచ్చినావు?
ఏం లేదు పటేలా, నాలుగు రోజులైతే ఊర్లో జాతర వస్తుంది కదా, ఊరోళ్ళు పంపించిల్లు చందా అడగమని, దానికోసమే వచ్చిన పటేలా.
నాకు తెలుసురా సంతు, నువ్వు ఎందుకు వచ్చినావు అనేది అప్పుడే అర్థం చేసుకున్నాను నేను. ఏదో ఒకటి పని ఉంటేనే వస్తావని నాకు తెలుసు. ఎవ్వరు అడిగినా రెండే రెండు అడుగుతారు. విన్నావారా సంతు? ఏం సంపాదించినావని, ఎట్లా బతికినావని అడుగుతారు. పైసలు లేకున్నా పైసలు తక్కువైనా ఏం కాదురా, పేరు పోయిందనుకో మన వంశం మీదనే దెబ్బ పడుతుంది, మచ్చ అది ఒక మచ్చ పడుతుంది మనకు. నువ్వు అడిగిన చంద పైసలు ఇస్తా కానీ నువ్వు అడ్డదారులు దొక్కకు. ఇప్పటికే మీ నాన్న చేసిన పనులకు తలకాయ ఎత్తుకు లేకుండా అయినావు, అర్థమైందా?
అయ్యా మా నాయన చేసిన తప్పుకి నన్ను ఆదుకున్నావయ్యా, మళ్ళా నేను అటువంటి తప్పు నేను ఎందుకు చేస్తా అయ్యా, చెయ్యా అసలుకి.
సరేరా.
పైసలు తీసుకో, నువ్వు జాతర కత్తాను ఊళ్ళో అందరికి చెప్పు, బ్రహ్మాండంగా జాతర జరుపుదాం, ఓకేనా?
సరే సరే అయ్యా.
ఎడిపోతాను?
ఏడికే బావి కాడికే పోతానా, నీళ్ళు పెట్టొత్తా.
పెడతలే కానీ గా పండగకి చీర కొనమన్నా, కొన్నవా? మళ్ళీ పని కాడికి పోతా అంటున్నావు, ఇలా పోయేద్దాం పా ఇప్పుడు.
పైసలు ఏడున్నాయే? ఉన్న కాడికి మొత్తం మన పొలం కాడికే పెడితిని, ఆ నాట్లే కొనుకొత్తిని. మందులో ఉండనే పైసలు లేవు, ఎట్లా నేను చూస్తా అంటే నువ్వే పైసలు పైసలు చీరకు కావాలంటే
నాకు చీర కొను అంటే కొనవు కానీ గా పొలానికి మందు కొడతా అంటానవా? చీర కొను సప్పుడేక.
ఏం మాట్లాడతానవే? ఎవరైనా తల మీద షిప్ప కొనుక్కున్నట్టు పొలానికి మందు కొట్టకుండా నీకు చీర కొనమంటానవేందే? మొన్ననే కాదే మీ సుట్టపోల దేవాలతో ఫంక్షన్ ఉన్నా అంటే పదివేల రూపాయలు తెచ్చిచ్చిన, ఇప్పుడు ఏడికెళ్ళి తేవాలి చీర చీర అంటే? నాగర రూపాయి లేదు, అర్థం చేసుకో. నాలుగు రోజులు ఆగు, అయిన తర్వాత కొంట. కానీ నేను పొలం కాడికి పోయేస్తా.
పెళ్ళానికి చీర కొనిచ్చిన శాతకానప్పుడు మరి పెళ్ళెందుకు చేసుకున్నాడు? అయినా నువ్వు ఇప్పుడు వచ్చినవేంది? అసలే అందరి కన్ను మన మీదనే ఉన్నది, మళ్ళా నువ్వు చీర పట్టుకొని వచ్చినావు, అందరు చూస్తే ఏమనుకుంటారు చెప్పు? నీ నువ్వు ఇక్కడ నుంచి పో ముందు.
ఏం కాదు తీసుకో.
ఏమొద్దులే కానీ నువ్వు పో ఇక్కడ నుంచి.
పండుగకు ఊరంతా చీరలు కొత్తవి కట్టుకుంటారు, నువ్వు పాత కట్టుకుంటే పనం కట్టుకో అంటారు. నువ్వు తీసుకో, తీసుకోవే, తీసుకో. నువ్వు తప్ప నాకు ఎవరున్నారే, తీసుకో. పెళ్ళాన్ని మంచిగా చూసుకోకపోతే వాడే మొగుడు అన్నట్టు. అయినా వాంతో ఎట్లుంటావు నువ్వు? గవన్ ఎట్లా పెళ్లి చేసుకున్నావు?
నాకు మస్తు భయం అవుతుంది. నా మొగుడు అమాయకుడు కాబట్టి సరిపోతుంది, మన ఆటలు సాగుతాయి. ఒకవేళ ధర్మారెడ్డి పటేల్కి తెలిసిందనుకో మన ఇజ్జత ఏమైపోవాలి. నువ్వు ముందు కొంచెం పో.
ఎట్లా అయితే గట్లా ఈ చీర తీసుకో, మీ ఆయన సాయంత్రం దాకా రాడు. నువ్వు చాలా అందంగా ఉంటావే.
ఏం దేశాలే నల్లలు వత్తలేవు రెండు మూడు రోజులే. ఈ నీళ్లు మోసి మోసి అబ్బా ఘోరంగా కాలు చేతులు అన్ని గుంజుతున్నాయి.
అవునక్క.
ఈ నీళ్ళతో ఇబ్బంది ఉన్నది అబ్బా.
బాబు
పా పోదాం, ఇక బరువు అవుతున్నాడు.
అక్క
అయ్యో ఒక బకెట్ గట్ల పట్టుకుంటారా? అయ్యో
ఎత్తుకుంటానే, ఎంతసేపు అని గుంజుకపోవాలి. బాబు ఎండ బాగా కొడుతుంది అక్క.
ఏ ఘోరంగా కొడుతుందమ్మా, బరువు బాగా అవుతుంది చెల్లె. అమ్మా
ఓ ఓ అక్క అక్కడ చూడే, ఇక్కడ చూడే, ఒక నర్సిగాడు చూడే, మళ్ళీ దీని ఇంట్లో వచ్చిండే.
ఏమైందే? ఏమైంది చెల్లె? ఓ దేవుడా,
ఓ దేవుడా, ఊకే విడి దీని దగ్గరికే పోతాండు. దీనివల్ల మన పరువు పోతుంది, మన వాడల మన ఇజ్జత్ పోతుంది, ఆడవాళ్ళ ఇజ్జత్ అందరిది.
అవునుగా చెల్లె, దీని బండారం ఎట్లా బయట పెడదామే?
ఎట్లనైనా చేసి దీని బండారం క్లోజ్ చేయాలి. దాని మొగుడు అమాయకుడు, వాడు పని పోడు చూసి వీళ్ళిద్దరు వచ్చి ఇంట్లో ఈ పనులు చేసుడు.
అవును, దాని మొగుడు బాగా అమాయకుడు పాపం, కొడుకు దాన్ని మోసం చేస్తుంది దేవుడా.
చీర కొనుక్కొచ్చి ఇచ్చిండు కదా, లింగులు ఇట్టుకొని కూడా చీర కట్టుకుంటుంది. ఆడో ఎడ్డోడా, నేను బయట కొనుక్కొచ్చుకున్నా అంటే వింటాడు.
అవును అమ్మా,
ఎట్లనైనా ఇలా దీని బండారం బయట పెట్టే చూడాలి.
అవునే చెల్లె, కరెక్టే.
ఏమే రాదక్క, ఏదో పోయేస్తాను.
ఎట్లేదు వెళ్ళన్నా, మా ఆడబిడ్డ బిడ్డ పెద్ద మనిషి అయితే నాలుగు కుడుకలు వేసొత్తాను.
ఏ ఇలా కుడుకలే చెప్తే బిందె బకెట్ పెడతా పోతారా? దాన్ని నింద పట్టుకపోయారా కుడుకలు?
ఏంది ఎల్లన్నా మరి నీళ్ళకు పోయేస్తాను కనబడతలేదా? ఏమో ఎటు పోయేస్తున్నావు అని అంటున్నావు?
అదా రోజు నీళ్ళు వత్తలేవా? బిందెలు మీరు మోస్తారా, మిమ్మల్ని బిందెలు మోస్తానే?
మేము వస్తాం కానీ ఓ అన్న నీ ముచ్చట చెప్పనా, గా కిట్టిగాని ఇంట్లోకు నర్సిగాడు వచ్చిండు. ఎన్నోసార్లు చెప్పినా నువ్వు నమ్మలే కదా, ఇప్పుడు కళ్ళతో చూపిత్తపా అన్నాడు.
నరసిగానికి ఏ రోగం పుట్టింది? ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి ఎత్తలేదు. కిట్టుగా చెప్పొద్దంపా.
సరేపా.
ఓ కిట్టుగా, ఈడేం చేస్తానవరా?
ఏమున్నవే, ఓ జాగా సాఫ్ చేసుకుంటానా.
ఏం జాసాబ్ చేస్తాను? వీడు జాసాబ్ చేస్తాను, అక్కడ నీ పెళ్ళం ఇంకో పని చేస్తాను.
ఏం మాట్లాడుతున్నా ఎల్లన్నా?
ఉన్నదే మాట్లాడతానా?
అగో నువ్వు ఏం మాట్లాడుతావు బరాబర్ చెప్పు, నాకు అర్థమవుతలేదు.
ఇంకా అర్థమవుతలే నీకు? ఎడ్డి మొక్కపోడా, నువ్వు ఇక్కడ గడ్డి కొత్తా అంటే నీ పెళ్ళం ఇంటికాడ పని పెట్టింది ఇంకోటి. ఆ నర్సు కానీ ఇంట్లో దూరిండి ఇజ్జత్ మానం పోతుంది, రారా చూపిస్తా.
ఏం మాట్లాడుతున్నావు ఎల్లన్నా? నా బుచ్చమ్మేసి ఉంటుందో నాకు ఎరుక, అది దేవత ఉంటుంది. ఇంకా తప్పులు చేస్తానంటే నేను అస్సలే ఒప్పుకోను. ఏం మాట్లాడతాను మళ్ళీ నువ్వు నా నర్సిగాని మీద నిందెత్తాను. ఇష్టం ఉన్నట్టు మాట్లాడకెళ్ళని చెప్తానా?
అరే ఎడ్డి మొక్కపోడా, నమ్మినోడేరా మోసం చేసేది. నడిచిగారు నీ దోస్త్ అనుకుంటాను, కానీ వాడు నీ పెళ్ళంతో ఏం చేస్తాడో నీకు ఎరికేనా?
ఓరి తెలివి తక్కువ మొక్కపోడా, నీ పెళ్ళాం దేవత అనుకుంటున్నావు, మా కళ్ళతో చూసినాం రా. నీ పెళ్ళాం అక్కడ దయ్యం పనులు చేస్తుంది, చూపిస్తాం పా.
మీరు చెప్పినట్టు మీతో నత్త. ఆడికి వచ్చినాక నర్సిగాడికి ఇట్లా లేకపోయినా అనుకో నా ఇంట్లో గాన్నే గిదే కొడవలతో మీ అందరినీ నాకు చెప్తానా.
ఇలా వీని కళ్ళు ఎట్లనైనా తెరిపియాలి, దాని బండారం అంతా బయట పెట్టాలి.
రే ఏం చేస్తాను రా సంతగా ఈడ?
ఏంది ఎల్లన్నా
నీ సోపదానికి లోపల ఉన్నాడని బయట కావాలి కదా.
ఏ లేదు.
మరి ఏం చేస్తున్నా?
లేదు లేదు, వీడు నర్సిగాని సోపతే.
ఏం చేస్తాను ఇక్కడ పట్టుకుని నువ్వు?
నువ్వు రారా నాడు లోపలికి నాడు. వీడు మన సోపతిగాడే, రోజు వస్తాడు పాడుకోవు.
నా మాట కేరి ఎత్తలేవేంది నువ్వు? తీసుకో.
నర్సిగా ఏం చేస్తున్నావు ఈడ? నీ మొబైల్ ఏం చూసి ఏం చేస్తావు వీడ? అన్ని తెలుసు కిట్టిగానికి, నీ మొగుడు అన్ని చూస్తాడు. అరే కిట్టిగా రారా.
సిగ్గులేదా అనే నీకు? మొగుడున్నాక ఇంకో ఉంచుకోవడానికి ఈ చీరల కోసం ఆశపడతాను. తూ నీ బతుకు.
నిన్ను చూసి ఇంకా నలుగురు నేర్చుకుంటారే, సంసారాలు ఖరాబ్ అయితే.
ఛీ, ఏం బతుకో ఏమో ఈ బతుకు.
ఛీ, ఇంత ఘోరంగా తయారయ్యారు అసలు.
ధర్మరెడ్డి పడే తీసుకుపోదాంపా.
దండం పెడతా వెళ్ళన్నా, ఇంకోసారి ఇటు రానే. పటేల్ దగ్గరికి వద్దు, దండం పెడతా.
ఊకోరా ఎల్లన్నా, వాడు తెలిసి తెలియక చేసిండు.
ఏంటిరా తెలిసి తెలియని పనులు? నీ పిల్లల దగ్గర తూకుంటావు నువ్వు అట్లే?
కాదు నర్సిగా, నిరుడు నీకు చేతికి పంట రాలే అని అప్పుల పాలైనంటే నేనే కదరా నీకు పైసలు ఇచ్చింది. నన్ను ఎట్లా మోసం చేసినవురా? నా పిల్ల నీకు సెల్లాస్తుంది కారా?
గౌతమేదిరా మాట్లాడేది? ధర్మరెడ్డి పడేది తీసుకుందాంపా.
ఏమైందిరా ఇట్లా తీసుకొచ్చి పారేసారు కూడా ఇంటి ముంగట వచ్చి? ఏం వెళ్ళాలా? ఏమైంది కదా వీళ్ళని తీసుకొచ్చి గిడి తీసుకొచ్చిన వీళ్ళను?
ఏం చెప్పాడు పటేలా, వీళ్ళు చేసింది సక్కంది అనుకుంటారా? వీళ్ళు చేసే పనికి ఊర్లో ఇజ్జత్ మానం పోయింది. చెప్పుకునేది అనేది ఏమరా కిట్టుగా సప్పుడు చేస్తలేవు, చూస్తున్నావు నిలబడి.
హైదరాబాద్ బొమ్మిడి గుడ్లు వేసుకొని చూస్తాను. పచ్చని సంవత్సరాల నిప్పులు పోసుడేనా నీ పని?
ఏ అవుల్లి, అందరు కలిసి నర్సిగా అంటారు, అదేదో సక్కంది అయినట్టు. కిట్టుగాడు బరాబర్ ఉంటే ఇంత దూరం వచ్చినా?
అసలు పంచాయతీ ఏంటిదిరా? అందరు కలిసి గిడి తీసుకొచ్చారు. ఏం పంచాయతీ చెప్తున్నారు? ఎవరు చెప్తున్నారు? మీ వల్ల మీరే అనుకుంటారని.
ఏం లేదు పటేలా, ఈ గిట్టిగాని పెళ్ళి నర్సిగానికి అలవాటు అయింది. ఇక ముచ్చట ఊరు అందరూ తెలిసింది, నా కళ్ళతో కూడా చూసిన. మరి ఊళ్ళో పెద్ద మనిషి కదా మీరు, ఇజ్జత్ మానం పోతుందని చెప్పి ఇటు దాకా పట్టుకొచ్చి.
ఇలా చెప్పేది నిజమేనా? నేను సోపదాడంటే ఇప్పుడు దాకా ఎందుకు ఇట్లా నడుస్తుంది అంతా కథ అంతా ఉల్టా పల్టా.
ఏమో పటేలా, నేనైతే ముచ్చటైతే చూడలేదు. పిల్లలను వీళ్ళే అన్నారు. దాని అయితే ఎంత మంచిగా చూసుకున్నానో మీకు కూడా తెలుసు. నాకున్న దాంట్లో అయితే దాన్ని మంచిగా సాక్కుంటూ వచ్చిన, ఏ రోజు దాన్ని తక్కువ వేయలే. అక్కడ సోపతి గాడు అనుకున్నా కానీ గింత మోసం చేస్తాడు అనుకోలే పటేలా. గసంలో ఎందుకు నమ్మినో ఏమో, నా తప్పు నేను తెలుసుకుంటానా. ఏదున్నా మీరే చేయాలి, నాకైతే న్యాయం చేయరు పటేలా.
నేనేం తప్పు చేయలేదు పటేలా. ఈ నరసిగాడు నాకు అన్నసంటోడు. నా మొగుడు ఉన్నాడా లేదా చూస్తానికి వచ్చిర్రు. దానికి వీళ్ళందరూ ఏదో అనుకొని ఇక్కడ తీసుకొచ్చి పడేసిర్రు.
నీ నక్కజిత్తుల మాటలు ఆపే, వాడు మొగోళ్ళ కోసం పోయేటోడేనా?
ఇగో పటేలా, ఈ కిట్టిగాడు ఎప్పుడు పొలం కాడికి పోతారా అని గోతికాడు కుక్కలక వీడు ఇది కలిసి ఎదురు చూస్తాళ్ళు. వీళ్ళ ముచ్చట ఊరంతా ఎరికే. కావాలంటే మీ పోయి అడుగులు.
ఏమిరా నర్సిగా, ఇప్పుడు గులగుల పెడతాదా? ఊళ్ళో ఉంటావా వెళ్ళిపోతావా? ఇప్పుడు చెప్పేది నిజమేనా? ఇప్పుడు మారవారా నీ బతుకు? ఎప్పుడు మారదా గింతానేగా? ఎన్నిసార్లు చెప్పినా ఇదే బతుకునేది.
ఈ బతుకు పాడుగాను, ఈ బతుకు బతకద్దు, ఇజ్జత్ మొత్తం బాయ్. ఛీ.
సిగ్గు అనిపిస్తలే ఎదురగిద్దానా? దొంగలకు ఇంట్లో వస్తావు నువ్వు పోయి? అక్రమ సంబంధం అనేది తేనె పూసిన కత్తి ఉంటుంది, రుచి ఉంటుంది కానీ నాలుగే తెగుతుంది తెలుసా నీకు అది? నీ అవ్వ మళ్ళీ ఒకటి
పటేలా కుక్కతోక వంకరనట్టు వీడికి ఎంత చెప్పినా వీడికి బుద్ధి రాదు. ఇప్పుడు ఆడవాళ్ళని చూస్తే అతుక్కుంటాడు, ఆడవాళ్ళని చూస్తే నిద్రలు కాదు కోమాల కూడా వేసేస్తున్నాడు. అటువంటి బాపతి అడిగాడు.
అగో ఎల్లన్నా, గా తీరు మీ మీదికి వస్తాను, వీని మీదికి ఒక్కని చేసి అంటాను. ఆమె అనవా? ఆమె లేదా తప్పు? వాడు బరాబరు ఉంటే ఇది అంతెందుకు వస్తుంది? అగో పటేలా, ఇద్దరిది తప్పు ఉన్నది, ఏం న్యాయం చేస్తావు నువ్వే చెయ్యి.
తప్పైంది పటేలా, నన్ను ఊళ్ళగా వెళ్ళగొట్టకుల్లి, మీ బాంచనైతా.
చాలు బాబు, సిగ్గులేదు ఇంకా మాట్లాడుతున్నావు. నువ్వు చేసిన చక్కటి పనులని నీ అమ్మని.
అది కాదు పటేలా, నా మొగడు నా మొగడు.
ఇగో బుచ్చి, నేను ఒక ముచ్చట చెప్తా విను. మొగోడు అమాయకుడు అయితే మార్చుకోవాలి. నీ ఇజ్జత పోయిందనుకో అది పానం పోయినట్టే. కట్టుకున్నవాడు కాడి దాకా వస్తాడు, ఉంచుకున్నవాడు ఊరు కూడా దాటిరాడు. ఇట్లాంటి అక్రమ సంబంధాలన్నీ నాలుగు రోజులే. నాలుగు రోజుల తర్వాత అన్నీ మళ్ళీ కాడికి వస్తాయి. ఎన్ని చూడలే, ఎంతమందిని చూడలే, ఎన్ని పంచాయతీలు తెంపాలి ఇటువంటి.
ఇక పటేలా వీడు ఎంత చెప్పినా వినడు. ఈ ఊళ్ళకి ఎలగొట్టుడే ఎలగొట్టుర్రి. ఆ మధ్యలో ఏమో ఆరు నెలల కింద ఆ కుమరిగాని కొంప దొరికింది, తర్వాత మలిగాని కొంప దొరికింది. ఎప్పుడు కొంపల పడి తిరుగుడు పని.
కాదు పటేలా, ఊర్లో మేము సంసారాలు చేసుకోవన్నా అద్దా? వీడు చేయబట్టి మా మొగుళ్ళు రేపు పొద్దున మమ్మల్ని అనుమానిస్తే ఎట్లా? వీడు ఊర్లో ఉండనే ఉండద్దు పటేలా.
వీడు ఇది ఎటు పోతే అటే పోతాను పటేల. దీని వెనక ఇది పాలో పోతే పోతాడు, తిరగలో పోతే పోతాను, ఆఖరికి ఇది చెత్త వారేమైనా దీని వెనకనే పోతాడు.
ఎవరా కిట్టిగా, నీ పని నువ్వే చూసుకుంటావురా? ఇప్పుడు నీ పని మీద నువ్వు పోతే దాని పని మీద అది పోతుంది. ఇదేనారా? దాన్ని కూడా చూసుకోవాలిరా. పెళ్ళం పెళ్ళాన్ని కూడా అప్పుడప్పుడు చూసుకోవాలి, దాంతో మాట్లాడాలి, ముచ్చట చెప్పాలి, అన్ని రకాలు చూసుకుంటే అది ఆగమవుతుంది అదిరా.
పటేలా వాని పని వాడు చేసుకుంటున్నా అవుతారు కడుపులోకి వచ్చేది. వాడి పని వాడు చేసుకుని పోతే దీని పని ఇది చేయమన్నారు. దీన్ని దీన్ని చూసి ఇంకా నన్ను నేర్చుకోవాలన్నా ఊళ్ళే.
నర్సుగా కరెక్ట్ చెప్తున్నా ఇను, ఇప్పటి సుంది చెప్తున్నా, ఊళ్ళో కనబడితే నీ ఈ పంత వలుగుతుంది, నీ ఊరు బయట తీసుకుపోయి పోషమ్మ కాడ గొర్రె పోతులు కోసినట్టు కొత్త కొత్త
అయ్యా.
చాలు, మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ ఈ పంత కొడతా ఓసిడీకే.
అయ్యా పటేలా, నీ దండం పెడతా, నీ బాంచన్, ఇగో నీ కాళ్ళు మొక్కుతానా, నాకు ఇది అద్దు, ఇది వానితోనే పంపి నువ్వు దీన్ని అయితే, ఇదైతే అద్దు. ఊరు మొత్తం తెలిసింది, నా ఇజ్జత్ మానం పోతుంది దాన్ని నేను సాకుంటే. నేను ఊరేసుకొని చస్తా కానీ దీంతోనైతే సంసారం చెయ్య, నా బతుకునైతే ఆగం చేయక పటేలా. ఇప్పటికే ఇజ్జత్తో చస్తానా, నీ బాంచనైతే పటేలా.
రా ఆగురా, నువ్వు బాధపడకు. కూడా బుచ్చి, మగోడు బాధపడేది రెండు సార్లు, ఒకటి పుట్టినప్పుడు, ఒకటి పెళ్ళం ఆగమైనప్పుడు. నువ్వు తెలుసుకో, నీ మీద ఇష్టం లేకపోతేనే వాడికి అంత బాధపడతాడా? మగవాడికి పది మంది పరిచయం ఉంటారు, పది మంది దగ్గర తిరుగుతారు, వానికి ఏం కాదు. నష్టపోయేది ఆడిది అంటే నువ్వు. ఇప్పటిదాకా చెప్పినట్టు నువ్వు నష్టపోతావు తెలుసా నీకు? అది గుర్తుపెట్టుకో. నీ సంసారం నువ్వు కాపాడుకో ఇప్పటికైనా. అరే కిట్టిగా, సంసారం మంచిగా చేసుకోరా నువ్వు. పది మంది వెళ్తే పరువు పోతుంది. ఇప్పటికే తెలిసిన కాడికి చాలు. ఆడదాన్ని మంచిగా చూసుకోరా నువ్వు. దా ఆడి తలుచుకుంటే ఐదు నిమిషాలు పట్టదురా. ఇవన్నీ అర్థం చేసుకో, ఇవన్నీ చెప్తారా? పని పని అని తిరగకుండా దాన్ని పట్టించుకో, దాంతో ఉండు, మంచిగా చూసుకో. అర్థమైందా? చిన్న పోరలు చెప్పినట్టు అన్నీ చెప్తారా? కొన్ని చూడాలి, నేర్చుకోవాలి, వినాలి. పోర్రా వెళ్ళిపోరుగా, మంచిగా ఉండుర్రి. అరే నువ్వు మాత్రం ఊళ్ళో నాకు ఇంకొకసారి కలవడద్దు బిడ్డ. చాలా వెళ్ళూరి. ఎందుకు బతుకుతారా ఇట్లాంటి బతుకులు పది మంది నేర్చుకోపోవడానికి? బతుకులు.
చూసింది కదా మన పటేల్ చెప్పింది నీతి న్యాయం ధర్మం ఎంత ఉన్నదో. మీరు గిట్లిన అడ్డదారు తప్పితే ఆగమవుతారు. పక్కోని పెళ్ళం తల్లితో సమానం. చక్కగా బతుకుండ్రి, నీట్గా ఉండుర్రి.